హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Morning ఇంత నీట్గా అయితే ఉండదు, కానీ ఒక్కొక్క రోజు తక్కువ టిఫిన్స్, ఒకరోజు టిఫిన్ చేయని రోజు మాత్రం ఉంటుంది అనమాట. ఈరోజు నేను చాలా తక్కువ టిఫిన్స్ చేసుకొని పోతున్నాను. ఎందుకు అంటే కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు కూడా చూసుకోవాలి. అందువలన కొంచెం తక్కువ క్వాంటిటీ చేసుకొని వెళ్తున్నా. మరి ఆపేసాను అనుకో అలాగే ఆగిపోతాను. అలా ఆపేస్తే ఏమనిపిస్తుంది అంటే ఒకరోజు ఆపేద్దాం అనిపిస్తుంది, రెండో రోజు ఇంకో రోజు ఆపేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఇక మార్నింగ్ అయితే పిల్లలకి బాక్స్ చేసి, ఇంకా మా వారైతే ఒక్కొక్క రోజు ఆఫీస్ ఉంటుంది, ఒక్కో రోజు హాలిడే ఉంటుంది అనమాట. అందుకనేసి ఇంకా తొందర తొందరగా రెడీ అయ్యి మేమైతే బయలుదేరుతున్నాం. ఇక్కడ చూసారా 8 అయింది టైము. పిల్లల్ని లేపి రెడీ చేసుకుంటాను. ఒకే రోజు ఒకేలాగా ఉండదు కదా, ఒక్కొక్క రోజు టైం అవుతుంటుంది, ఒక్కొక్క రోజు ఎర్లీగా రెడీ అవుతాము. ఇంకేది ఏదైనా సరే ఆపద్దు అని అనుకుంటున్నా. మళ్ళీ ఒక్కొక్క రోజు ఏమి చేస్తున్నా అసలు ఏదో ఒక పని కారణంగా ఆగిపోవాల్సి వస్తుంది. ఆపాలి అని లేకపోయినా ఆగిపోవాల్సి వస్తుంది. అలాగని ఒకరోజు ఆగిపోయాను అనుకో మళ్ళీ రోజు బద్ధకం అనిపిస్తుంది, ఇంకో 2 రోజులు ఇంకొక రోజు ఆగిపోదాం అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే పిల్లల్ని రెడీ చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇంకంటే నేను ఇన్ని చేయడానికి కారణం మా పిల్లలు కూడా ఒక హెల్ప్ అనమాట. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు, ఇంకా అన్నీ రెడీగా ఉంటే వాళ్ళకై వాళ్ళు రెడీ అవుతారు. అది కూడా చాలా హెల్ప్ చేయడం మామూలు విషయం కాదు. ఎందుకు అది వాళ్ళకి వాళ్ళకి చిన్న పనే అనిపించవచ్చు, కానీ నా విషయంలో వాళ్ళకి రెడీ అవ్వడం కూడా, వాళ్ళకి వాళ్ళు రెడీ అవ్వడం కూడా చాలా హెల్ప్ అవుతుంది నాకు. ఎందుకు అంటే ఇప్పుడు నేను ప్రతి ఒక్కటి వాళ్ళకి ఇవ్వాలి అంటే ఒక్కొక్క రోజు లేట్ అయిన రోజు అన్నీ అందియడం అయితే అవ్వదు. అందుకనేసి వాళ్ళ బట్టలు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ ర్యాక్కి వెళ్ళి వాళ్ళ బట్టలు వాళ్ళు తీసుకొని వాళ్ళ బెల్ట్ వాళ్ళ టై అవి అయితే రెడీ అయిపోతారు. ఇంక ఈరోజు కొంచెం క్వాంటిటీ తీస్తా కదా, ఈరోజు టిఫిన్స్ అయితే తొందరగా అయిపోయినాయి. అయిపోయిన రోజు ఎక్కువ వెయిట్ ఏమి ఉండదు. ఇక్కడ చూసారా ఒక బాక్స్లో ఇంకో బాక్స్ వేసేసిన. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకేమైనా వర్క్ ఉంటే చూసుకుంటాను అనమాట. టైం వచ్చేసి 2 అవుతుంది. కాకపోతే వేరే అక్క వాళ్ళకి హెల్త్ బాగాలేదంట, ఆ అక్కకి ముగ్గురు పిల్లలు అనమాట. అయితే ఆ అక్క ఏమన్నారు, టిఫిన్స్ ఉన్నాయా అని అడిగారు. అయితే మొత్తం అన్నీ అయిపోయినాయి, కొంచెం క్వాంటిటీలో పిండి ఉండే, ఇడ్లీ పిండి. అయితే ఒక 2 ప్లేట్లే ఇడ్లీ కావాలంట, 2-3 ప్లేట్లు అనుకుంటా. ఇక్కడ మళ్ళీ దోశ కావాలన్నది, ఊతప్పం. సరే అని చెప్పేసి కొంచెమే ఉండే క్యారెట్ కూడా తురిమి ఇంకా అక్కకైతే టిఫిన్స్ చేసి ఇచ్చేయాలి. ఇక వద్దు అని చెప్దాం లేవు అని చెప్దాం అనుకున్నా, ఇక అడిగినారు కదా అని చేసి ఇంక అప్పటికి ఎప్పుడు ఇక్కడ చూసినారా పిండి కొంచెం కలిపేసినాను. కాకపోతే కొంచెం పుల్లగా ఉందనుకోండి, ఒక స్పూన్ చక్కెర వేస్తే సెట్ అవుతుంది. అంటే ఆ అక్కకి చెప్పినా అనమాట, అక్క మార్నింగ్ నేను ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను దోశ పిండి కొంచెం పులుపుగా ఉంటుంది అంటే పర్వాలేదులేరా ఇవ్వమన్నది. సరే అని చెప్పేసి ఇంకా అది ఒక చిన్న స్పూన్ చక్కెర అయితే వేసి ఇక్కడ ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. ఇంకా అక్కకి టిఫిన్స్ అయితే ప్యాక్ చేయాలి. వద్దు అని చెప్పడానికి ఒకే నిమిషం పడుతుందండి, కానీ ఆ అక్క పంపిస్తావా అని అడిగింది. అయితే చిన్నదైనా పెద్దదైనా ఒకసారి ఒక బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేసేవారికి మా నిద్రకి ఫుడ్కి అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాలన్నమాట.
ఒకానొక టైంలో మనం కరెక్ట్ అనుకున్న టైంకి నిద్రపోలేము, కరెక్ట్ అనుకున్న టైంకి తినలేము, ఇవి కూడా చూసుకోవాలి. అలా అని చెప్పేసి ఆగిపోతే అక్కడే ఆగిపోతాం. సరే, అన్నిటికీ ఏమంటారు, అన్నిటికీ అడ్జస్ట్ అయిపోతూ ఉంటేనే మనం ముందుకెళ్ళగలం. మనము ఇంకొకరికి ఎవరికైనా హెల్ప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మనమే ప్రతిదానికి అవి మనకి 100% అన్నీ మనకి టైంకి అవ్వాలి, టైంకి నేను నిద్రపోవాలి, టైంకి నేను తినాలి అనుకుంటే ఇంకా మనం ఎక్కడున్నామో అక్కడే ఆగిపోతాము. ఎందుకంటే ఈ టైం అనేది వేస్ట్ అవుతుంది ఒక్కొక్క రోజు. అట్లా కాకుండా మనకి అవకాశం వచ్చినప్పుడు ఏ వర్క్ అయితే ఉంటే ఆ వర్క్ చేసుకోవడం బెటరు. ఇప్పుడు 2ంటికి మామూలుగా అయితే నేను పడుకొని నిద్రపోతాను, 1కి 2కి పడుకొని నిద్రపోయేదాన్ని. కానీ అక్క అడిగారు కదా అని చెప్పేసి చేసి పంపించేశాను. ఈవినింగ్ పిల్లలు అయితే కారం దోశ అడిగినారు, సరే అని చెప్పేసి కారం దోశ ఇస్తున్నా. మా పిల్లలకి ఎట్లా కారం దోశ అలవాటు అయిపోయిందంటే, మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మా చెల్లెలు మా అక్కలు చేస్తారనమాట, అందుకని వాళ్ళకి కారం దోశ అలవాటు అయిపోయింది. ఇక్కడైతే ఇడ్లీ, దోశ, అలాగే బోండా. ఒక్కొక్క రోజే బోండా చేస్తా, చెప్తా కదా ప్రతి వీడియోలో అదే చెప్తాను, మళ్ళీ చెప్పిన మాటే చెప్పింది అనుకోకండి. ఒక్కొక్క రోజే బోండా చేస్తా, ఒక్కొక్క రోజు వీలు కాని రోజు బోండా చెయ్యను, అది నా వీలుని బట్టి. అయితే ఇదే తీసుకెళ్తే రోజు ఇవే అయిపోతాయా, మీరు చేంజ్ చేయొచ్చు కదా ఉప్మా పొంగలి అని అంటున్నారు. కానీ ఇది రెగ్యులర్గా వాళ్ళకి ఇట్లా ఇవే తినడం అలవాటైపోయిందండి. మనం స్పెషల్గా పొంగలి కానీ ఉప్మా కానీ చేసుకెళ్తే మిగులుతున్నాయి. నేను అట్లా ట్రై చేశాను, ఒక 2-3 రోజులు ఉప్మా చేసుకున్నా, కానీ ఎక్కువ పోలేదు, 2 ప్లేట్లు అట్లే పోయినాయి. సరే అని చెప్పేసి మానేశాను. ఇంకెందుకంటే ఇది సాఫ్ట్గా అంటే బాగుంటుంది, అందుకనేసి ఇవే రాగానే ఊతప్పం, దోశ ఇట్లే అడుగుతారనమాట. అందుకే నేను ఎగస్ట్రా పెంచలేదు. ఇక్కడైతే మధ్యాహ్నం మా వారికి ఇది టమాటా పచ్చడి ఇప్పుడు చేశాను. టమాటా అంటే ఉల్లిపాయ మిర్చి ఏమి వేయకుండా ఓన్లీ టమాటా మగ్గబెట్టేసి తాలింపు వేసాను అనమాట. కాకపోతే పచ్చడి అంటే మిక్సీలో వేయలేదు, ఖాళీ మగ్గబెట్టేసిన. ఇక్కడ వంకాయ ఫ్రై, టమాటా కర్రీ, ఇంకే టమాటా చట్నీ, ఈ రెండు మా ఆయనకి. ఇక ఈవినింగ్ అయ్యేసరికి ఇది కూడా మా వారి ఫుడ్ డిన్నర్ అనమాట. ఏమొద్దు నాకు, 2 క్యారెట్ 1 కీరా ఉంటే చాలు, ఒక గ్లాస్ మజ్జిగ ఇవ్వమన్నారు. సరేలే అని చెప్పేసి నేను కూడా అట్లే ఇంకా అంతే అడుగుతారు కదా అని చెప్పేసి అంతే ఇచ్చేసిన. కాకపోతే ఒక్కొక్క రోజు లేట్ నైట్ వరకు ఆయనకు వర్క్ ఉన్నప్పుడైతే మా 12ంటికి 1 గంట అప్పుడు ఆకలేస్తుంది అంటారు. ఇంకా అప్పుడైతే ఏదో ఒకటి ఉంటే అది ఇచ్చేయడం, లేకుంటే ఏదో ఒకటి చేసేయడం అనమాట. మా పిల్లలు చాలా హెల్ప్ చేస్తారని చెప్పాను కదా స్టార్టింగ్లో. ఇది చూడండి, నేను చపాతీ రుద్దిస్తే మా వాడు కాల్చుతాడు. చపాతీ తిక్కడం అని కొన్ని చోట్ల అంటారు, కొన్ని చోట్ల మేమైతే చపాతీ రుద్దడం అంటాము. ఇక్కడ చూసినారా మా వాడు, ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వేస్తాడో, అమ్మో ఇది చూడండి.
ఎంత బాగా నేర్చుకున్నా నాకైతే ఒక్కొక్క రోజు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ ఏజ్లో అయితే మా అమ్మకి ఏ పని చేసేదాన్ని కాదు. అంటే అక్కడిక్కడ ఊర్లో మొత్తం తిరుగుతూ ఆడేదాన్ని. ఇప్పుడు మా వాడు చూడండి ఎంత బాగా హెల్ప్ చేస్తాడో. ఒక్కొక్కసారి అల్లరి చేస్తాడు, అది కామను. కాకపోతే అది పైకి అయింది డ్రెస్ చిన్నోడికి ఇమ్మంటే లేదు నా ఫేవరెట్ అని ఆ డ్రెస్ వేసుకున్నారు. ఇక్కడ మధ్యాహ్నము దోసకాయ కర్రీ చేసా. అది కొంచెం ఉంటే మళ్ళీ వేరే కర్రీ వద్దు నాకు, ఒక చపాతీ ఏమో చక్కెర వేసుకొని తింటాను, ఒక చపాతీ ఏమో కర్రీతో తింటా అన్నారు. మా చిన్న ఆయన ఏమన్నారు, నాకు పెరుగన్నం కావాలి అన్నారు. సరే అని చెప్పేసి చిన్నోడికైతే పెరుగన్నం కలిపిచ్చేసా. ఇంకా పెద్దోడైతే చపాతీ ఈయన చూసారా ఎంత పర్ఫెక్ట్గా చేస్తాడో. లేదురా నేను చేయను చపాతీ అని అనుకో, నువ్వు ఖాళీ రుద్ది నేనే కాల్చుకుంటా అంటారు. ఇది చూడండి, ఈయన ఏజ్ ఎంత తెలుసా, 8-9 ఇయర్స్. కానీ ఇది చూడండి ఎంత మంచిగా చేస్తుండో, నా బంగారం అనిపిస్తుంది ఒక్కొక్క రోజు. మీరు చెప్పండి, ఈ ఏజ్కి అయితే మీరు ఏమైనా పని చేసేవాళ్ళ? నేనైతే నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, చేసేదాన్ని కాదు. కానీ మా వాడు భలే చేస్తాడన్నీ. అది చూడండి, అది ప్యాన్ కాలిందని. Thank you for.